ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ద్వాదశ రాశుల వార్లకు December రెండవ తేదీ యొక్క దినఫలానికి స్వాగతము. ముందు మేషరాశి. సమాజంలో కొంతమంది ప్రవర్తన ఆశ్చర్యం కలిగిస్తుంది. నూతన విషయాలపై ఆసక్తి పెరుగుతుంది. దూర ప్రయాణ సూచనలు కనబడుతున్నాయి. కుటుంబ సభ్యులతో మాట పట్టింపులు కలుగుతాయి. వృత్తి వ్యాపారాలు సమస్యలు ఉంటాయి. ఉద్యోగాలు నిరాశజనకంగానే ఉంటుంది. వృషభ రాశి. నూతన పరిచయాల వలన చాలా కాలంగా పూర్తి కాని పనులు పూర్తి చేయగలుగుతారు. గృహమున శుభవార్త వింటారు. సంతానపరంగా ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోగలుగుతారు. ఉద్యోగాలలో నూతన అవకాశాలుంటాయి. వృత్తి వ్యాపారాలు లాభసాటిగానే ఉంటాయి. మిథున రాశి. కొన్ని వ్యవహారాలు మందకొడిగా సాగుతాయి. ప్రయాణాలు వాయిదా వేసే సూచనలు కనబడుతున్నాయి. దైవ దర్శనాలు ప్రశాంతంగా కలుగుతాయి. కుటుంబ సభ్యులతో కొన్ని విషయాలలో విభేదాలుండే సూచనలున్నాయి. ఆర్థిక విషయాలు అంతగా అనుకూలించకపోతాయి. ఉద్యోగాలలో స్వల్ప వివాదాలుంటాయి. కర్కాటక రాశి. చిన్ననాటి మిత్రులతో శుభకార్య విషయమై సలహాలు తీసుకునే అవకాశం వస్తుంది. ఆర్థిక పరిస్థితి కొంత మెరుగ్గా ఉంటుంది. సన్నిహితులతో చాలా కాలంగా విభేదాలు తొలగిపోతాయి. నూతన వ్యాపారాలు పెట్టుబడులు లాభిస్తాయి. ఉద్యోగాలలో హోదాలు పెరిగే సూచనలు కనబడుతున్నాయి. సింహరాశి. నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలుంటాయి. శ్రమకు తగిన ఫలితం ఉంటుంది. సమాజంలో మాటకు విలువ పెరుగుతుంది. కుటుంబమున కొన్ని సంఘటనలు ఉత్సాహం కలిగిస్తాయి. నూతన వస్తు వాహన లాభాలు కనబడుతున్నాయి. వృత్తి ఉద్యోగాలు సంతృప్తి కలిగిస్తాయి. కన్యారాశి. రుణ ఒత్తిడి అధికమై కొత్త రుణాలు చేయవలసి రావచ్చు. దూర ప్రయాణాల వలన అలసట, శ్రమ అధికమవుతుంది. దైవ సంబంధిత విషయాలపై ఆసక్తి కనబడుతుంది. కుటుంబంలో కొన్ని సమస్యలు ఉత్పన్నమవుతాయి. అనారోగ్య సూచనలున్నాయి. వృత్తి ఉద్యోగాలలో అదనపు పనిభారం ఉంటుంది. తులారాశి. ఎంత కష్టపడినా పనులు పూర్తి కాక నిరాశ పెరుగుతుంది. భూ సంబంధిత వ్యవహారాలలో ఒడిదొడుకులు అధికమవుతాయి. అనవసరమైన వ్యవహారాలకు ధనవ్యయం అవుతుంది. బంధువర్గముతో ఆకస్మిక కలహాలు కనబడుతున్నాయి. దీర్ఘకాలిక అనారోగ్యం నుండి కాస్త ఉపశమనం కనబడుతుంది. నిరుద్యోగ ప్రయత్నాలు కొంత చికాకులు పరుస్తాయి. వృశ్చిక రాశి.
సోదరులతో సఖ్యత పెరుగుతుంది. కుటుంబంలో శుభకార్యము అనుకూలత ఉంటుంది. ఆర్థిక పరంగా మరింత పురోగతి కనబడుతుంది. నూతన వాహన యోగం ఉంది. వ్యాపారాలలో ఆశించిన లాభాలుంటాయి. ఉద్యోగస్తులకు హోదా పెరిగే సూచనలు కనబడుతున్నాయి. ధనస్సు. సమాజంలో పెద్దలతో పరిచయాలు పెరుగుతాయి. ఆర్థిక పరిస్థితి కొంత ఉత్సాహం కలిగిస్తుంది. అనుకున్న సమయానికి పనులు పూర్తి చేయగలుగుతారు. నూతన ఆలోచనలు అమలు చేస్తారు. భాగస్వామ్య వ్యాపారాలు కలిసి వస్తాయి. ఉద్యోగమున ఉన్న సమస్యలు తొలగుతాయి. మకర రాశి. పనులందు వ్యయప్రయాసాలు అధికమవుతాయి. ఖర్చులను అదుపు చేయడం కష్టంగా మారుతుంది. ఆకస్మిక ధన నష్టాలు కనబడుతున్నాయి. కుటుంబ సభ్యులతో స్వల్ప విభేదాలున్నాయి. బాధ్యతలు ఉక్కిరిబిక్కిరి చేస్తాయి. ఆకస్మిక ప్రయాణ సూచనలు కనబడుతున్నాయి. ఉన్నతాధికారులతో జాగ్రత్తగా వ్యవహరించవలసిన అవసరం ఉంది. కుంభరాశి. వ్యవహారాలలో అవరోధాలు కలుగుతాయి. కొత్త రుణాలు చేయవలసి అవసరం రావచ్చు. ప్రయాణాలు వాయిదా వేయటము ఈరోజు మీకు మంచిది. వాహనాలు ఇబ్బందులు కలిగిస్తాయి. జీవిత భాగస్వామితో కలహాలు కనబడుతున్నాయి. దైవ చింతన పెరుగుతుంది. ఉద్యోగాలు నిరాశాజనకంగానే ఉంటుంది. చివరిగా మీనరాశి. గ్రహమున ఒక సంఘటన ఆశ్చర్యం కలిగిస్తుంది. ఆకస్మిక ధనలాభాలుంటాయి. విలువైన వస్తువులు కొనుగోలు చేసే సూచనలు కనబడుతున్నాయి. వ్యవహారాల యందు అంచనాలు అందుకోగలుగుతారు. చుట్టుపక్కల వారితో స్థిరాస్తి వివాదాల పరిష్కారం చేసుకునే అవకాశాలున్నాయి. శుభకార్య ఆహ్వానాలు అందుతాయి. వృత్తి వ్యాపారాలలో ఆశించిన లాభాలు కలిగే సూచనలు కనబడుతున్నాయి. ఇది ద్వాదశ రాశుల వారులకు ఈరోజు ఫలితాలు. రేపటి ఫలితాలతో మళ్ళీ కలుసుకుందాము. ఓం శ్రీమాత్రే నమః.